మాధురి ప్రెగ్నెన్సీ అని సంతోషంలో ఇంటికి వచ్చేస్తుంది. ఈ లోపు వెంటనే అడగడం మర్చిపోయినమ్మా, ఇక ఇంట్లో వాళ్ళ చెప్పకుండా వచ్చావా అని చెప్పేసి అంటుండగా ఈలోపు మాధురి అత్త ఉన్న మధు ఇద్దరు కలిసి వస్తారు. రండి వదిన గురు అని చెప్పేసి వైజయంతి అంటుండగా, ఈ మర్యాదలకేం తక్కువ లేదులే అని చెప్పేసి వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మళ్ళా మాట్లాడుతున్నావు వదిన గారు, అట్లాగే మాట్లాడుతారు కానీ పట్టించుకోకండి. అయినా మీ అమ్మాయి కూడా మాకేం అర్థం కావట్లేదు. మీ అమ్మాయి అసలు ఏమనుకుంటుందో కూడా మాకు ఇంత మాత్రం బోధపడట్లేదు. అసలు ఏమనుకుంటున్నాయి? కనీసం చెప్పడం, కనీసం ధర్మంగా తన భర్త కూడా చెప్పకుండా ఈడికొచ్చింది. ఇదేంటని చెప్పేసి మా మీదే గొడవ చేస్తుంది. అయినా ఇదంతా మాకు పడాల్సిన అవసరం ఏముంది? అందుకే మేము ఒకటి నిర్ణయించుకుంటున్నాం. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనే విధంగా సుధాకర్ అంటుండగా, ఏం లేదన్నయ్య గారు, మాధురి ప్రవర్తన మాకు నచ్చట్లేదు. అయినా తన గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఎలాగైనా నా కొడుక్కి మరో పెళ్లి చేయాలనుకుంటున్నాం. అంతేకాకుండా విడాకులు కూడా మాధురికి ఇవ్వాలనుకుంటున్నాం అని అనేసరికి వైజయంతిని సుధాకర్ అందరు కలిసి షాక్ అయిపోతారు. అదేంటి అలా మాట్లాడుతున్నావేంటి పిన్ని అని చెప్పేసి విధంగా జగదాత్రి అంటూ ఉంటుంది. మాట్లాడడానికి ఏముందమ్మా, వద్దన్న పని అలాంచి చేస్తుంది, కాదన్నది అవునంటుంది. అయినా ఓ అత్త అని ఓ మొగడని రెస్పెక్ట్ లేకుండా ఉంటే మాకు నచ్చదమ్మా. అందుకే మేము నిర్ణయించుకున్నాం. కనీసం ఒక మాటలలో అలా మీరు నిర్ణయించుకొని విడాకుల్లాగా వెళ్ళడం పద్ధతి కాదు, సంస్కారం కాదని చెప్పేసి అంటుండగా, సంస్కారాల గురించి మీరే మాట్లాడాలి. ఇంట్లో నిందుని పెట్టుకొని ఇక మరీ వెటకారంగా అనిపించట్లేదు. ఏకంగా ఇంట్లో హంతకుణ్ణి పెట్టుకొని ఇక మీ మాటలు వింటూ ఉంటే ఎట్లుందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తూ ఉంది. ఏంటి వదిన గారు అంత వెటకారంగా మాట్లాడుతూ ఉండారు? మీ పద్ధతి ఏం నాకు నచ్చట్లేదు. పద్ధతి గురించి మరి మీరే చెప్పాలి. పద్ధతి అనే మాటకే ఎగ్జాంపుల్ మీరే మరి అని చెప్పేసి మాధురి అత్త మాట్లాడుతూ ఉంటుంది. మాటలన్నీ వదిలేస్తూ ఉంటుంది. పుట్టింటికి వెళ్తే మర్యాద ఉండదని చెప్పేసి మేము అన్నాం. ఆల్రెడీ అలా చెప్పినా కూడా మా మాట కాదని చెప్పేసి మాకు చెప్పకుండానే ఇంట్లో అడుగు పెట్టింది. ఇక నీ ఇంటి పుట్టింటి వాళ్ళు తప్పు మీద తప్పు చేస్తుందని చెప్పేసి అన్న కూడా కనీసం మర్యాద లేకుండా ఇంట్లో అడుగుపెట్టింది అనే విధంగా మాధురి అత్త అంటుండగా, అసలు మీకు చెప్పకుండా మాధురి ఇంటికి రావడం అని అంటున్నారే, అంత కాని తప్పు మేమేం చేసాం అని చెప్పేసి జగదాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఏం తెలియదా? ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నారు? ఆల్రెడీ ఒక హంతకును ఇంట్లో పెట్టుకొని ఊరేగుతున్నారు. ఎవ్వరికి తెలియనట్టు అందరినీ ఇక సమర్థించినట్టు మాట్లాడుతున్నారు కదా, అది చాలదా పరువు పోవడానికి? ఈ ఇంట్లో అడుగు పెడితే ఆల్రెడీ నిందల పాలైతాం, ఇక నిందితుడు చెల్లెలని కూడా ముద్ర పడుతుంది కదా, ఆ విధంగా వద్దని చెప్పిన అని చెప్పేసి మధు ఈ విధంగా అంటూ ఉంటాడు. అంతేకాదు ఇంట్లో ఒక నేరస్తుని పెట్టుకొని మన మధ్య ఈ బంధాలు చుట్టరికాలు వద్దని చెప్పేసి ఈ కలెక్షన్ ఇక్కడికి తెంపుకోవాలని చెప్పేసి వెంటనే నేను మాధురికి చెప్పాను. ఇక నా మాట కాదని కనీసం గౌరవం ఇవ్వకుండా నా పుట్టినిల్లని చెప్పేసి లగెత్తుకుంటూ ఈడిదాకా వచ్చింది. అందుకే మాధురి చెప్పకుండా వచ్చిందని మాధురికి విడాకులు ఇవ్వాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను అని చెప్పేసి ఈ విధంగా కోపంగా మధు అన్న మాటలకు మాధురి ఈ విధంగా అంటూ ఉంటుంది. మీరు మా అన్నయ్య గురించి ఎంత చీపుగా మాట్లాడినా, మా అన్నయ్య నేరస్తులను నువ్వు ఎంత నిందలు వేసినా కూడా మా అన్నయ్య మాత్రం మాకు ఇక ఏం నేరం చెయ్యని వాడే. అయినా మీరు మా అన్నయ్య గురించి అంతలా నిందలు వేస్తున్నారే, ఏ మీ నాన్న హత్య చేసి జైలుకు వెళ్ళడేలా? అంతేకాకుండా ఆ ఇల్లు మొత్తం ఇక ఏకంగా ఏ తప్పు చేయనట్టుగా మాట్లాడుతున్నారు. నా కుటుంబాన్ని, నా పుట్టినిల్లును అంతా ద్వేషించినట్టు మాట్లాడుతున్నారు. మీ నాన్న కూడా ఇప్పుడు జైలు ఊచలు లెక్క పెట్టుకుంటున్నాడు కదా అని చెప్పేసి మాధురి ఇక మధుకు రివర్స్గా మాట్లాడేసరికి మధు కోపంతో ఒక్కసారిగా పుట్టింటికి వెళ్ళొద్దని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారే, మరి మీ నాన్న నేరస్తుడని చెప్పేసి నా కళ్ళ ముంగట అటు ఇటు తిరుగుతూ ఉంటే నాకు కూడా చిరాకు వస్తుంది. నా ఇంటికి వెళ్ళొద్దని చెప్పడానికి అధికారం మీకు ఎవరిచ్చారు, ఏం వాగుతున్నావే అని చెప్పేసి వెంటనే మాధురి మీద ఇక మధు వచ్చి చెయ్యి ఎత్తుతుండగా ఈలోపు ఇటువైపు యువరాజ్ అటువైపు కేదార్ వెంటనే మధు చెయ్యి గట్టిగా పట్టుకుంటారు. కనీసం నా చెల్లెలు ప్రెగ్నెన్సీ అని తెలియకుండా కర్కశంగా తన మీద చెయ్యి ఎత్తుతున్నావు, నీకెంత ధైర్యం రా అని చెప్పేసి యువరాజ్ అంటుండగా, అసలు నా చెల్లెలి మీద చెయ్యి ఎత్తి తనని కొట్టాలంటే ముందు ఇద్దరి అన్నదమ్ములను దాటేసి రారా అని చెప్పేసి ఈ విధంగా అంటారు. అప్పుడు వెంటనే కౌశికి మధ్యలోకి వెళ్ళి, వద్దు కేదార్, యువరాజ్ వదలండి, ఇక ఇంటికి వచ్చిన వాళ్ళ మీద ఇలా చెయ్యి ఎత్తడం సంస్కారం కాదు, అది కాదక్క వదిలే అని చెప్పేసానా అని చెప్పేసేసరికి వెంటనే వదిలేస్తారు. ఓహో, ఎలాగైనా నీ పుట్టింటికి రప్పించి మీ అన్నయ్యలతో నన్ను ఎలాగైనా కొట్టియాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఈడిదాకా వచ్చావన్నమాట. అమ్మా ఇక మనం ఆలోచన కాదమ్మా, ఏకంగా ఈ మధుకి విడాకులు ఇస్తే సరిపోతుంది పదమ్మా అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి ఇక మాధురి అత్త ఉన్ను తన హస్బెండ్ మధు ఇద్దరు కలిసి కోపంగా వెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే మాధురి బాధపడుతూ ఉంటుంది. ఏందమ్మీ ఏమనుకుంటున్నావు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? లేదమ్మా ఎప్పుడూ ఇదే గొడవ, మీ అన్నయ్య నేరస్తుడు, అసలు నీ పుట్టింటికి వెళ్ళకూడదు, ఎలా వెళ్తావో నేను చూస్తానని చెప్పేసి రోజు గొడవ అమ్మా. ఆ గొడవ తట్టుకోలేకనే ప్రెగ్నెన్సీ అనే విషయం కూడా చెప్పకుండా మీతోని పంచుకోవాలని ఇంత దూరం వచ్చానమ్మా. అమ్మ కౌశికి, నాకు చూస్తుంటే భయం వేస్తుందమ్మి. పిన్ని ఏం కాదు, వాళ్ళతో మాట్లాడి ఎలాగైనా సర్ది చెప్పి మళ్ళీ మాధురిని ఇక మెట్టునింటికి పంపిస్తాం అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, వదిన చెప్పింది నిజమే. ఎలాగైనా బ్రతిమిలాడు ఏదో ఒకటి చేసి తన అత్తారింటికి తనని పంపిస్తాం అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత వెంటనే ఇక మాధురిని తీసుకొని వైజయంతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక చూసావారా, నీ వల్లే ఈరోజు నీ చెల్లెలి కాపురం ఎంత సర్వనాశనం అయిపోయిందో. ఇప్పటికైనా మారురా, నీ స్వార్థం కోసం అని చెప్పేసి నువ్వు ఎలాగైనా మళ్ళీ మీనంతో చేతులు కలిపావనుకో, ఈసారి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పేసి సుధాకర్ ఇక యువరాజ్కి వార్నింగ్ ఇస్తాడు. యువరాజ్ బాధతో పైకి వెళ్ళిపోతాడు. నిషి వెంటనే, ఏంటి యువరాజ్ మామయ్య అన్న మాటలు బాధపడుతున్నావా? అయినా మాధురి కాపురానికి ఏమొచ్చింది? ఏం కాదులే, ఎలా అయితేంది, ఇప్పుడు తన ప్రెగ్నెన్సీ, ఇప్పుడు తను డెలివరీ అయ్యేదాకా ఎలాగో ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇదే మంచి ఛాన్స్ అనుకో నువ్వు. ఇక మేనంతో చేతులు కలిపేది కలుపు. ఏం మాట్లాడుతున్నావు నిషి? ఆల్రెడీ నా చెల్లెలి కాపురం ఇప్పుడు నా వల్లే ఇలా జరిగింది. చెల్లెలి కాపురం ఇలా అయింది, అక్క జీవితం ఇలా అయిందని చెప్పేసి అంటే తర్వాత మన జీవితం చిప్పలు పట్టుకొని రోడ్డు మీద అడుక్కొని తినడం తప్ప ఏమీ మిగలదు అని చెప్పేసి ఈ విధంగా బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు ఇక జగదాత్రి మాధురి జీవితం గురించి ఆలోచిస్తూ ఈరోజు యువరాజ్ బండారం బయటపడడం వల్ల మాధురి మెట్టినింటికి తీసుకెళ్లకుండా వాళ్ళు మధ్యలో గొడవ చేసి వెళ్ళారు. ఇప్పుడు ఎలా అని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తుండగా కేదార్ మాధురి గురించి బాధపడుతూ ఉంటాడు. కేదార్, ఏం కాదు, నేను చెప్తున్నాను కదా, మాధురి మళ్ళీ వాళ్ళ అత్తారింట్లో అడుగు పెట్టే పూచి నాది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీవల్లి జగదాత్రి దగ్గరికి వస్తుంది. ఏంటి శ్రీవల్లి? ఏం లేదు, అంటే వాళ్ళు అత్తగారు ఇక్కడ వదిలేసి వెళ్ళారు కదా, ఒక మాట చెప్పడానికి వచ్చాను నేను. మీకు చెప్పే అంతట దాన్ని కాను, ఆ స్తోమత కూడా నాకు లేదు. కాకపోతే ఒక తల్లి మనసు ఎలా బాధపడుతుందో, ఆ తల్లికి పుట్టిన బిడ్డ ఎంతలా బాధపడుతుందో నాకు తెలుసు. మీరు ఏమైనా చేసి మళ్ళీ అమ్మగారిని, మాధురమ్మగారిని వాళ్ళ అత్తారింటికి పంపించండి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటా. బాధ ఎవ్వరూ పడకూడదు, తల్లి లేని బాధ ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. ఇక ఎందుకంటే ఈ బాధ నేను పడుతున్నాను కాబట్టే ఇక మాధురమ్మ పడకూడదని చెప్పేసి ఇలా అంటున్నాను అని చెప్పేసి శ్రీవల్లి ఆ మాట చెప్పి వెళ్తుంది. శ్రీవల్లి గురించి ఇక జగదాత్రి ఆలోచిస్తూ అసలు శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న తెలుసుకుంటుందా? వాళ్ళే సుహాసిని సుధాకర్ అని తెలిసిన తర్వాత మరి ఈ ఊహించని ట్విస్టు ఎలా ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా.